అనగనగా ఒక చిన్న గ్రామంలో సునీల్ అనే అబ్బాయి ఉండేవాడు. సునీల్ చిన్నప్పటి నుండి చదువులో చాలా చురుకైనవాడు. తరగతిలో ఎప్పుడూ మొదటి స్థానంలో ఉండేవాడు. పుస్తకాలు చదవడమంటే అతనికి ప్రాణం. తన పాఠశాల గ్రంథాలయంలో ఉన్న ప్రతి పుస్తకాన్ని అతను ఆసక్తిగా చదివేవాడు. చదువు ద్వారానే సమాజంలో మార్పు తీసుకురాగలమని అతను బలంగా నమ్మేవాడు. సునీల్కు కేవలం చదువు పట్లే కాదు, సామాజిక బాధ్యత కూడా ఎక్కువే. తన స్నేహితుడు చింటూ చదువులో వెనుకబడి ఉన్నాడని తెలిసి ప్రతిరోజూ సాయంత్రం అతనికి పాఠాలు చెప్పేవాడు. ఊరిలో ఎవరికి ఏ కష్టం వచ్చినా తను చేయగలిగిన సహాయం చేసేవాడు. మనం బాగుండటమే కాదు, మన చుట్టూ ఉన్నవారు కూడా బాగుండాలి అని సునీల్ అనుకునేవాడు. సునీల్ తండ్రి రఘుగారు ఒక సామాన్య రైతు. ఆయన సునీల్ ఆశయాలను ఎప్పుడూ ప్రోత్సహించేవారు. ఒక సాయంత్రం రఘుగారు సునీల్తో ఇలా అన్నారు: నాయనా, నువ్వు పెద్దయ్యాక సమాజానికి రక్షణ ఇచ్చే ఒక గొప్ప వ్యక్తివి కావాలి. న్యాయం కోసం నిలబడే ధైర్యం నీలో ఉంది. తండ్రి మాటలు సునీల్లో ఒక కొత్త ఉత్సాహాన్ని నింపాయి. ఒకరోజు తన గ్రామానికి వచ్చిన ఒక ఐపీఎస్ అధికారిని సునీల్ చూశాడు. ఆ అధికారి ఎంతో హుందాగా ప్రజల సమస్యలను ఎంతో ఓపికగా వింటున్నారు. అది చూసిన సునీల్ తను కూడా ఒక ఐపీఎస్ అధికారి కావాలని గట్టిగా నిశ్చయించుకున్నాడు. కాకీ యూనిఫాం ధరించి దేశానికి సేవ చేయడమే తన జీవిత లక్ష్యమని తనలో తననుకున్నాడు. తన లక్ష్యాన్ని చేరుకోవడానికి సునీల్ కఠోర శ్రమ చేయడం మొదలుపెట్టాడు. సివిల్ సర్వీసెస్ పరీక్షల కోసం రోజుకు 15 గంటలు చదివేవాడు. ఆటలు, వినోదాలకు దూరంగా ఉండి కేవలం పుస్తకాలతోనే కాలం గడిపేవాడు. ఎన్నో కష్టాలు ఎదురైనా తన లక్ష్యం నుండి అతను వెనక్కి తగ్గలేదు. నిరంతర సాధనతో తనను తాను సిద్ధం చేసుకున్నాడు. సునీల్ శ్రమిస్తున్నప్పుడు తండ్రి రఘుగారు అతనికి తోడుగా ఉండేవారు. రాత్రిపూట సునీల్ మేల్కొని చదువుతుంటే రఘుగారు అతనికి పాలు ఇచ్చి ధైర్యం చెప్పేవారు. నీ కష్టానికి తగిన ప్రతిఫలం తప్పకుండా దక్కుతుంది అని ఆయన సునీల్ను ఊరడించేవారు. తండ్రి ఇస్తున్న మద్దతు సునీల్కు కొండంత బలాన్ని ఇచ్చింది. చివరకు ఆ రోజు రానే వచ్చింది. సునీల్ ఐపీఎస్ పరీక్షలలో మంచి ర్యాంకుతో ఉత్తీర్ణుడయ్యాడు. అతని కఠోర శ్రమ ఫలించింది. గ్రామంలో అందరూ సునీల్ను చూసి గర్వపడ్డారు. తండ్రి రఘు కళ్లలో ఆనందబాష్పాలు రాలాయి. సునీల్ తన యూనిఫాం ధరించి అద్దంలో చూసుకున్నప్పుడు తను మోస్తున్న బాధ్యత ఎంత గొప్పదో అతనికి అర్థమైంది. ఐపీఎస్ అధికారిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత సునీల్ కేవలం కార్యాలయానికే పరిమితం కాలేదు. ప్రజల మధ్యకు వెళ్లి వారి ఇబ్బందులను తెలుసుకునేవాడు. వర్షం వచ్చినా, ఎండ కాసినా అతను విధి నిర్వహణలో ఎప్పుడూ ముందుండేవాడు. నిస్వార్థ సేవ చేయడమే తన పరమావధి అని అతను నిరూపించాడు.
ఒకరోజు సోమయ్య అనే ఒక వృద్ధుడు తన సంచి పోగొట్టుకుని రోడ్డుపై ఏడుస్తూ కనిపించాడు. అది గమనించిన సునీల్ స్వయంగా వెళ్లి ఆయనను ఓదార్చాడు. తన సిబ్బంది సహాయంతో ఆ సంచిని వెతికించి సోమయ్యకు అందజేశాడు. నువ్వు నిజమైన ప్రజల మనిషివి నాయనా అని ఆ వృద్ధుడు సునీల్ను మనసారా దీవించాడు. సునీల్ ఇప్పుడు ఎంతోమంది పిల్లలకు ఒక ఆదర్శప్రాయుడు. అతను తరచుగా పాఠశాలలకు వెళ్లి విద్యార్థులతో మాట్లాడేవాడు. ఒకరోజు అమూల్య అనే చిన్నారికి ఒక పుస్తకాన్ని బహుమతిగా ఇస్తూ, కలలు కనండి, వాటిని నిజం చేసుకోవడానికి కష్టపడండి అని చెప్పాడు. సునీల్ ప్రయాణం కష్టపడే తత్వముంటే ఏదైనా సాధించవచ్చని అందరికీ నేర్పింది.